పంతొమ్మిదవ తారీఖు బుధవారం రోజున జమ్మికుంట దగ్గర ఇందిరానగర్లో దినేష్ కన్వెన్షన్ హాల్లో మానవ హక్కుల వేదిక ఆధ్వర్యంలో బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచాలని, అలాగే నలభై రెండు శాతానికి పెంచి పెంచుతూ ఆ రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించాలని కోరుతూ మానవ హక్కుల వేదిక ఒక సదస్సును నిర్వహిస్తున్నది. ఈ సదస్సుకు మానవ హక్కుల వేదిక కార్యకర్తలతో పాటు అన్ని పార్టీలలో ఉన్నటువంటి ప్రధానంగా బీసీ నాయకులు, అట్లాగే మిగతా వాళ్ళు ఎవరైనా కూడా బీసీ రిజర్వేషన్లను సమర్థించేటువంటి ప్రజాస్వామికవాదులు ఎవరైనా వచ్చి వారి అభిప్రాయాలను చెప్పాల్సిందిగా కోరుతున్నాం. ఈ సదస్సు మార్నింగ్ ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించబడుతుంది. ఈ సదస్సుకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలని కోరుతున్నాం. ఈ సదస్సు నిర్వహణ యొక్క ముఖ్య ఉద్దేశము, సందర్భం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన చేయటం జరిగింది. తర్వాత బీసీ డెడికేటెడ్ కమిషన్తో కూడా కొంత గణన చేయటం జరిగింది. అనంతరం ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ పెంచుతూ ఒక బిల్లు పాస్ చేశారు అసెంబ్లీలో. అట్లాగే స్థానిక సంస్థలలో కూడా నలభై రెండు శాతం స్థానాలను కేటాయిస్తూ ఒక బిల్లు పాస్ చేయడం జరిగింది. ఆ బిల్లులు గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి చేరినాయి. అక్కడి నుండి హోంశాఖ చేతిలో ఆ బిల్లులు ఉన్నాయి. ఇంతకాలంగా అక్కడ అవైతే పెండింగ్లో ఉన్నాయి. వాటి పరిస్థితి ఏమవుతుందో ఇప్పటి వరకు మనం చెప్పలేము. మనం కోరుతున్నది ఏమిటంటే, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు, అట్లాగే బీసీ ప్రజలు, సమాజము, కార్యకర్తలందరూ కూడా అన్ని పార్టీల మీద ఒత్తిడి పెట్టి మేము ఎంతైతే ఉన్నామో మాకు అన్ని రంగాలలో దానికి తగిన ప్రాతినిధ్యం ఉండాలి అని కోరాలని, ఆ రకమైనటువంటి ఒత్తిడి పెంచాలనేటువంటి ఉద్దేశంతో ఈ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ సదస్సుకు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరుతున్నాను.